బాగా సినిమా ఆలోచన
బ్రహ్మాండం వస్తుంది.
కానీ కానీ
మాట్లాడు మాట్లాడు మీరు రండి రాజాబాబు.
ఇక్కడికి ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
వస్తున్నా.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో పెన్షన్లు పెంచిన సందర్భంగా ఈరోజు పాలాభిషేకం అనే కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి దివ్యాంగ సోదరులైతేమి సో సోదరులైతేమి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా మండల స్థాయిలో మీ ఒక కమిటీ అనేది ఏర్పాటు చేశాం. ఆ కమిటీలో మీరందరూ కలిసి ఒక కూటమి వర్క్ లాగా చేయడం వల్ల మనకు రావాల్సినటువంటి వస్తువులు అయితేమి, రాయితీలు అయితేమి ప్రతిదీ కూడా మనం సాధించుకునే విధంగా మనం ఒక మండల స్థాయి కమిటీ అనేది ఏర్పాటు చేస్తున్నాం. సో అందరూ కూడా ఈ కమిటీ కమిటీలో ఒకరికొకరికి చేదోడు వాదోడుగా ఉండడం వల్ల మనం ఒక బలంగా ఒక కమిటీ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. మనం ఏదైనా కూడా ఇక్కడ ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకెళ్తాం. సో ప్రతి ఒక్కరికి దివ్యాంగులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. మనం చేయాల్సిన పనులు కానీ మనకు రావాల్సిన పనులు కానీ సాధించుకునే విధంగా ఉండాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు అందరికీ కూడా రాష్ట్ర స్థాయి నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే, మీ అందరికీ ఐడి కార్డులు కూడా తొందరలో ఇవ్వమని చెప్పారు. మీ అందరికీ ఐడి కార్డులు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మీకు తాత్కాలికంగా లెటర్ ప్యాడ్ కూడా ఒకటి రెడీ చేయడం జరిగింది. మీ సమస్యల పట్ల ఎమ్మెల్యే కానీ ఎంఆర్ఓ కానీ మీరు ప్రతిదీ కూడా దాంట్లో మీరు రిప్రజెంటేషన్ అనేది ఇచ్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో అందరూ కూడా మనం అందరం కలిసి ఒక యూనియన్గా మనం ముందుకెళ్ళాలని ఈ పీడబ్ల్యూ ఫెడరేషన్ తరఫున నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. మీకు ఎలాంటి అవసరాలున్నా మీకు కావాల్సిన పరికరాలు కానీ ప్రతిదీ కూడా నేను ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ తోడ్పాటుగా ఉంటాను.
ఆ, ఆ, తిరుపతి నుంచి ఈరోజు వచ్చినటువంటి తిరుపతి జిల్లా పీడబ్ల్యూ ఫెడరేషన్ అధ్యక్షులకి మనందరం కలిసి సత్కరించుకుందాం.
వారికి సన్మానం.
రండి, అందరూ రండి, వెనక్కి వచ్చేసేయండి.
కట్టేసి పక్క.
ఒకటేసి అన్న సరిపోతుంది మళ్ళీ ఇది అందరూ
పోతే పోయిందిలే, ఏం కాదు.
తీసేయండి ఇంకా.
మా ఇట్రామ్మా, ముందుకురా, ఇక్కడికి ఉండేది మహిళలు ఒకరు, దాన్ని మేము గౌరవించకపోతే ఇంకెట్లా చెప్పండి.
ఇంకా అయిపోయింది. ముందుకు రా, మీరు ముందుకు రండి.
ఈరోజు మాట్లాడదామా?
ఇంకొద్దులే సార్, అయిపోయింది.
మాట్లాడండి మాట్లాడండి రాజానా.
కానీ కానీ.
మాట్లాడవచ్చు, మాట్లాడు. ఫోటోలు కూడా తీస్తున్నారా? వీడియోనే ఉన్నదా?
ఇటు.
ఫోటోలు కూడా తీయండి.
ఫోటోలు కొట్టు.